ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ముఖ్యంగా ఇప్పుడు ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రాన్ని ప్రహ్లాదుడు చేశాడు. ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్రుడైనాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ ధ్రువుడు చేశాడు. శ్రీరామ జయ రామ జయ జయ రామ ఆంజనేయ స్వామి ఇప్పుడు స్మరిస్తున్నాడు. కలి సంతోపనిషత్తులో హరే రామ హరే కృష్ణ అనే మంత్రం చెప్పబడిందనమాట. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ మంత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా ఇస్కాన్ వాళ్ళు తీసుకుపోతున్నారు. అంటే ఆధ్యాత్మిక భావాలు, ఏ దేవుడు గొప్ప ఏ గురువు గొప్పవాడు అన్నప్పుడు ప్రపంచంలో అన్నీ మంచివేనని మీ పెద్దలు ఏది చెప్పారో అది ఫాలో కావడమే అని ఇక్కడ విశేషం. అందుకే ఒంటిమిట్ట రామాలయము జ్ఞానక్షేత్రము అని. అంటే ఇక్కడ మానసికంగా కానీ శారీరకంగా కానీ స్టెబిలిటీ ఆత్మస్థైర్యం ఇస్తుంది ఇక్కడ ఒంటిమిట్ట రామాలయంలో అని విశేషం. అందుకే ఇక్కడ నాలుగు మంచి మాటలు తెలియజేయబడుతుంటాయి ఆ భగవంతుని అనుగ్రహంతో. ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఆధ్వర్యంలో ఇక్కడ పూజా కైంకర్యాలు నిర్వహిస్తున్నారు. ఆదివారం స్వర్ణ పుష్పార్చన, శనివారం స్వప్న దినమంజనం అభిషేకము, ప్రతి పౌర్ణమి కళ్యాణం, ఆన్లైన్ టికెట్లు ఉంటాయి, టెంపుల్ కానీ టికెట్లు లభిస్తుంటాయి. ఇక్కడ విశేషము. అదే కాకుండా యాత్రకు వసతి సముదాయం ఏర్పాటు చేశారు. ఆన్లైన్ టికెట్ల ద్వారా మనకు రూమ్స్ కానీ దొరుకుతాయి, ఏసీ రూములు కానీ కామన్గా ఫ్రీగా కానీ ఉన్నాయి. బిలో ప్రాపర్టీ లేని వాళ్ళ బీద వాళ్ళందరికీ ఒక వెయ్యి మంది పనుకోవడానికి ఫ్రీగా రూమ్స్ ఉన్నాయి, లాకర్లు ఉన్నాయి. విశేషము ఇదైతే ఇక్కడ భగవంతుడు స్మరించడమే ప్రధానమని, ఏ భగవంతుడు అంటే ప్రపంచంలో అన్ని మంచివేనని, such a perfect king, faithful son, true husband, real friend, noble enemy like Srirama we cannot see anywhere in the world అని శ్రీరామ శ్రీరామ శ్రీరామయని ఏ మానవుడు ఏర్పడలేని మదిలో ఆ రామ విముని తెచ్చిన కారాకున్నట్టు కర్మ విశేషం. To those who always remain of the my meditation, I bring full peace and security. Bones స్మరిస్తే చాలని రామనామ మంత్రాన్ని పెద్ద పెద్దల నుంచి కానీ రామకోటి రాసేవాళ్ళు, పూర్వకాలంలో శ్రీరామకోటి రాసేవాళ్ళు. ఆ రామనామం స్మరిస్తుంటే మనసులో హృదయానందకరంగా ఆనందకరంగా ఉంటుంది. ఇప్పుడు ఎటువంటి బీపీ కానీ షుగర్ కానీ ఫెరాస్ హార్ట్ అటాక్ ఏమీ ఉండవన్నమాట. ఈ రామనామ స్మరణ చేస్తుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎవరికైనా మనసు బాగలేదంటే డాక్టర్లు ప్రపోజ్ చేసేది సద్గోష్ఠి మూమెంట్ అంటారు. సత్సంగతే నిస్సంగత్వం, నిస్సంగతే నిర్మోనత్వం, నిర్మోనత్వే నిచలత్వం, నిచలతే జీవన్ముక్తిని. ఇక్కడ సద్గోష్ఠి అక్కడ బాగుంటుంటారని ఎప్పుడు ఒక నామాన్ని స్మరిస్తూ ఉండాలి విశేషం అన్నమాట. ఇక్కడే కాకుండా ఒంటిమిట్టకు అయోధ్యకు అవినాభావ సంబంధం ఉంది. అయోధ్య జన్మస్థానం అయితే ఇది నడియాడ ప్రదేశమని కేంద్ర పురావస్తు శాఖ ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా రికార్డుల ప్రకారం ఒంటిమిట్ట అయోధ్య వాళ్ళ రికార్డులు ఉన్నాయన్నమాట. ఒంటిమిట్టకు అయోధ్యకు రైలు సౌకర్యం గవర్నమెంట్ కల్పిస్తే ఎంతోమంది ప్రపంచవ్యాప్తంగా భక్తాలంతా హర్షధ్వానాల మధ్య వాళ్ళందరి కోరికలు ఫలించినట్టు అవుతుందన్నమాట. విశేషము అందరి యొక్క జిజ్ఞాస విధంగా ఉందన్నమాట. అది విశేషము. శ్రీరామ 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 శ్రీరామయుట నా వంతు, రామ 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 రామాయనుట నా వంతు, ఏకశిలాలయ రామ నన్ను సంరక్షించేట నీ వంతు, రామ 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 రామాయని ధరణిపై సాష్టాంగ నమస్కారం చేయుట నా వంతు, రారా పుత్రాయని కౌగిట చచ్చుట నీ వంతు, రామ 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 రామాయని రాముని పాదం బట్టండి యమునికి నామం పెట్టన్నాడు ఒక మహాకవి భవనాసి మాలవబన్న ఒక అర్జున నమస్సులు ఒంటిమిట్ట రామాలయంలో దర్శించుకుని అటు క్షేత్రం.
ఒంటిమిట్ట రామాలయం. రామనామము రామనామము రమ్యమైనది రామనామము, నీవు నేనను భేదము లేకయున్నది రామనామము, ఆత్మ సంయోగ సిద్ధికి ఆయుధము శ్రీ రామనామము, నిర్వికారము నిర్వికల్పము నిర్గుణము శ్రీ రామనామము, ఆగామి సంచిత ప్రారంభించున్నది రామనామము, ఆలు బిడ్డల సౌఖ్యము కన్నా అధికమైనది రామనామము, దారి నుండి నడుచు వారకు తోడు నీడయు రామనామము అని రామనామము మహోన్నతమైనది. అటు ఒంటిమిట్ట రామాలయము. అందుకే ఇక్కడ అన్ని కులాల వారు, మతాల వారు, దేశాల వారు దర్శిస్తుంటారు. జ్ఞానక్షేత్రం కాబట్టి జ్ఞానానికి కులము, మతము, ప్రాంతము ఏది అంటది కాబట్టి ముస్లిమ్స్ వస్తుంటారు శుక్రవారం పూట, ఆదివారం క్రిస్టియన్స్ వస్తుంటారు, ప్రతిరోజు సిక్కులు, బౌద్ధులు, అన్ని కులాల వారు వస్తూ ఉంటారు. ఎందుకంటే జ్ఞానమే ప్రధానమని. How to gain knowledge అని a bee collects drops of honey from different flower the makes you real student seeking knowledge అప్పుడు great people learns from each event, not only for just persons but also ఈ mother nature so many lessons at every moment that becomes a models called world అని ఇక్కడే మహాకవి బమ్మెర పోతనామాత్యుల వారు భాగవతం రాస్తూ నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోటి నెయ్యమును నితాం తాపారభూతదయను తాపసమందార నాకు దయసెయ్యగది భాగవతాన్ని అంకితం చేసే క్షేత్రం ఒంటిమిట్ట రామాలయము. ఈ విధంగా మన పిల్లకాయలకు కానీ మన చిన్న పిల్లకాయలకు మూడేళ్ల నుంచి ఒక ఎనిమిది సంవత్సరాల వరకు మన పిల్లకాయలకు తెలుగు నేర్పాలి, తెలుగు సంస్కృతి నేర్పాలి. తర్వాత మనం అనదర్ భాష ఎప్పుడైనా నేర్చుకోవచ్చు, కానీ ముందు తెలుగు నేర్చుకోవాలి. తర్వాత సంగీతం నేర్పించాలి, భరతనాట్యము, కూచిపూడి కానీ సంగీతం నేర్పించాలి, హార్మోనియం కానీ, తబలా కానీ, కీబోర్డు కానీ, వీణ కానీ నేర్పించాలి పిల్లకాయలకు. అప్పుడు సంస్కారవంతులు అవుతారు మన పిల్లకాయలు అనమాట. ఆ విధంగా చేసినప్పుడే మన సమాజం బాగుంటుంది. పిల్లకాయలకు సంస్కారం నేర్పాలి. ఆ విధంగా ఒంటిమిట్ట రామాలయంలో అందరినీ దర్శించుకొని ఆ బౌద్ధ అనుగ్రహాన్ని పాత్రలు కావాలని కోరుకుంటూ శ్రీరామ రక్ష సర్వజగత రక్ష అని సర్వే జన లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. నమో నారాయణ.
ఇక్కడ టెంపుల్ ఇది ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది స్థాపించి, ఎవరు స్థాపించారు, దీనికి డెవలప్మెంట్ ఏ రకంగా జరిగింది, ఎవరు ఫస్ట్ నుంచి ఉన్నారు? సో అయోధ్య ఇప్పటి వరకు చాలా ఎన్నో ప్రాబ్లమ్స్ తోటి బయటకు వచ్చింది. కోర్టుల కేసులు అని దాని అని దీని అని చాలామంది దానికి అడ్డు పడ్డారు. సో అయోధ్య ఇప్పటికీ నెరవేరింది కోరిక. సో దాని గురించి కొంచెం మీరు డీటెయిల్స్.
ఓం నమో నారాయణాయ. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. ముఖ్యంగా ఈ దేవస్థానము పూర్వకాలం ముళ్ళు యాగం చేస్తుంటే యాగ సంరక్షణార్థం రాముల వారికి ఇక్కడికి వచ్చారని కోదండము పిడిపాకు అమలుతో కోదండరామస్వామి అంటారు. విశేషం అన్నమాట. అప్పుడు రాములవారి ప్రాంతానికి వచ్చినప్పటికీ ఆంజనేయ స్వామితో ఇంకా పరిచయం కాదని మనకు రాముని పాదాల చెంత ఆంజనేయ స్వామి వారు ఉన్నారన్నమాట ఇక్కడ. ఇది పూర్వకాలం అనాదిగా పూర్వకాలంలో ఇద్దరు దొంగలు కట్టారని ఒంటోడు మిట్టోడు ఒంటిమిట్ట అంటారనమాట. ఆ కాలంలో డబ్బంటే తెలియదు, వస్తు మార్పిడి ఉండేది, బ్లాటర్ సిస్టమ్ అంటారు. అప్పుడు బ్యాంకులు లేక మన బంగారు ఆభరణాలు మన పెద్దలంతా ఇంటి గోడల్లో పెట్టారు, ముంతలో పెట్టేసి అప్పుడు సేఫ్ క్లాస్ లాగా ఇంటి గోడల్లో ఆ దొంగలు ఒంటోడు మిట్టోడు బంగారు దోచుకొని ఇక్కడ దాచేవాళ్ళని రాముడు వారికి దర్శనం ఇచ్చి మీరు మంచిగా బ్రతికిన ఆదేశం గుడి కట్టాని ఒంటోడు మిట్టోడు ఒంటిమిట్ట రామాల ఒంటిమిట్ట అంటారు. మన బయట భాగాన్ని చోళ టైం అయితేనే కృష్ణారావు టైం అయితే మూడు రకాలుగా అభివృద్ధి అయిందనమాట. కానీ దేవస్థానం వచ్చేసి చాలా అయోధ్య రెండో అయోధ్య, సౌత్ అయోధ్య అని, ఇది నార్త్ అయోధ్య అటువంటి క్షేత్రం ఒంటిమిట్ట రామాలయం అనమాట. ఇది ఎందుకు వినాలంటే ఇది ఇక్కడ మనకు కొంత రూల్స్ ప్రకారం అయితే కేంద్ర ప్రభుత్వ రూల్స్ ప్రకారం కానీ ఇక్కడ మన ఫొటోస్ కానీ ఈ యొక్క సినిమా షూటింగ్స్ కానీ జరగాలంటే వాళ్ళ పర్మిషన్ ఢిల్లీ లెవెల్లో పర్మిషన్ ఉండాలి కాబట్టి అందుకే అది నోచుకోలేదు కాబట్టి పబ్లిక్లో తెలియదు చాలా మందికి. కానీ ఈ మధ్య పబ్లిక్లో మన గవర్నమెంట్ డివైడ్ అయినప్పుడు ఉమ్మడి రాష్ట్రం నుంచి నేను స్టేట్ ఫెస్టివల్ చేసినాక అందరికీ పబ్లిక్ ప్రపంచవ్యాప్తంగా తెలిసిందనమాట. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు అద్భుతంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు చేయడమైతేనేమి వాళ్ళు చేసిన అభివృద్ధికి ఇక్కడ అందరికీ దృష్టి పడమే కాకుండా చాలా అభివృద్ధి చేశారు. ఇంకా బాగా మంచి ప్రణాళికతో తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నారు. ఇక్కడ ఈ దేవస్థానం మీద అభివృద్ధి పథంలో పోతుందన్నమాట. ఇంకా అందుకు ఒంటిమిట్టకు అయోధ్యకు ఒక ట్రైన్ ఎప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ ఉంది, ఒక లూప్ ట్రైన్ లాగానే అనమాట. ఈ కేంద్ర కేంద్ర మన ప్రధానమంత్రి అయితేనేమి, ఈ రైల్వే మినిస్టర్లు అయితేనేమి, మన స్టేట్ గవర్నమెంట్ మినిస్టర్లు వీళ్ళు అయితేనేమి అందరూ కలిసి మన ఎంపీలు కానీ అందరూ కానీ కృషి చేస్తే ఈ ఎంపీలే కాదు మొత్తం ఐదు వందల మంది ఎంపీలు కానీ ఒంటిమిట్ట మీద ప్రమేయంగా చూసినప్పుడు అవుతుంది అనమాట. ఇది ఎందుకు విధంగా అందరి యొక్క సహకారంతో అది అన్ని విధాల క్ష లాభదాయకం అనమాట. ఎందుకంటే ఒక ట్రైన్ రావడం ద్వారా ఎంతో మందికి జీవనోపాధి, ఒక ఒక లక్ష మందికి రెండు లక్షల జీవనోపాధి అనేది భౌతికంగా అయినప్పటికీ అంతర్గతంగా భక్తిభావం ఏర్పడుతుంది. అక్కడ నార్త్ సనాతన సాంప్రదాయము, ఇక్కడ సౌత్ సాంప్రదాయము మేళవించుకొని మనం ఏది ఉన్నతమైందో తెలుసుకొని మన పిల్లకాయలు మనకు కానీ మన ఎదుగుతాం అనమాట. భిన్నత్వం లేకుండా మన భాష కానీ హిందీ భాష అయితేనేమి, సాంస్క్రిట్ అయితేనేమి, తెలుగు అయితేనేమి విశ్వవ్యాప్తం అవుతాయి అనమాట భాషలు కానీ. ఇక్కడ భేదాభిప్రాయం లేకుండా తమిళం కావచ్చు, కన్నడం కావచ్చు, మలయాళం కావచ్చు, పద్నాలుగు భాషలు కానీ ఇట్లా అయ్యి ఒక సమైక్యంగా తీసుకుపోతుంది ఒంటిమిట్ట రామాలయము అనేది విశేషం. ఇక్కడ ఏదే కాలంలో ప్రతిదీ పరిష్కారం అవుతుంది కాలంలో అనేది. ఆ కాలానికి ఎవరు ఎవరిని మన చెస్ అనేది భగవంతుడు మన చెస్ అనేది చెస్లో ఎవరిని ఇప్పుడు పెట్టుకున్నప్పుడు భగవంతుడు పెడుతుంటాడు, వాళ్ళకి ఆ కీర్తిని ఆపాదిస్తారు తప్ప మన ప్రయత్నం ఏమి ఉండదు అనమాట. అది ఆ భగవంతుడు ఎవరి కీర్తి ఇవ్వాలో కూడా తను పిలుచుకొచ్చి అక్కడ ఆడుతుంటాడు. ఆ రణరంగంలో ఇదంతా పరిణామం జరిగిందనమాట. దీంట్లో ఎవరు శత్రువులు లేరు, అదంతా ఏం లేదంతా అంతే. కాలంలో అన్ని పరిష్కారం అవుతాయి కాబట్టి అన్ని మంచి రోజులు రాబోతున్నాయి. జనమ ప్రపంచమంతా రామాయణం, జగమంతా రామమయం రాబోతుంది. అది విశేషం. రామ అంటే ఏదో హిందువులకు సంబంధించిన పదం కాదు అది. రామ అంటే అది మానవ జాతికి సంబంధించిన పదం అది. ఎందుకంటే జీవన విధానం రాముడు అంటే. ఇప్పుడు ముస్లిమ్స్ కానీ ఆకలికి ఆహారము, అందరికీ దాహానికి నీళ్లు, కంటికి మీద క్రిస్టియన్స్ కానీ అందరికీ ఉన్నాయి కదా, మనకు ఉన్నాయి కదా. కాబట్టి రామ అంటే రా అంటే రమ్మని, మా అంటే మనది అని. మనం అంటే కొట్టాడు రావు, నాదంటే కొట్టాడు వస్తుంది. మనము రా అంటే రమ్మని గౌరవ పదం. రామ అనేది అందరికీ పూర్వకాలం కానీ ముస్లిమ్స్ కానీ పిల్లకాయలకు ఆంజనేయం తాయితీ వేసేవాళ్ళు. మేము పిల్లప్పుడు చూసాము, మనం డెబ్బై రెండు డెబ్బై ప్రాంతంలో కానీ పిల్లకాయలకు కానీ ఆంజనేయం తాయితీ పెద్దవాళ్ళు వేసేవాళ్ళు. శ్మశానంలో పోయేటోళ్ళు కాబట్టి భయం ఉంటుంది ఆంజనేయ ముస్లిమ్స్ కానీ పెద్దవాళ్ళు కానీ ఆ పెద్దగా ముస్లిమ్స్ కానీ మా పెద్దలు, మాకు ముస్లిం టీచర్ ఉన్నాడు, అతను బాగుగా పద్యాలు చెప్పేవాడు, అతను ఎంతమంది నేర్పించారు ముస్లిం కానీ. ఇట్లాగా ఇక్కడ మనం భేదాభిప్రాయాలు ఎప్పుడు ఇక్కడ లేవు, అది ఉండదు. కానీ ఎందుకంటే పెద్ద
ఇప్పుడు మనకు అంతటా ఒకటేసారి శ్రీరామనవమి జరుగుతుంది. ఈ ఇక్కడ మాత్రం తెల్లారి జరుగుతుందంట. అది ఎందు గురించి, దేని గురించి?
మామూలుగా ప్రపంచవ్యాప్తంగా శ్రీరామనవమి జనరల్గా ఒక ఎయిటీ పర్సెంట్ వచ్చేసి శ్రీరాముల జన్మదిన నవమి రోజు మధ్యాహ్నం చేస్తుంటారనమాట. కానీ ఒంటిమిట్ట మాత్రమే కళ్యాణం రాత్రిపూట నిర్వహిస్తారు. దానికి మూడు కారణాలు ఉన్నాయి. ఒక కారణం వచ్చేసి రాముల వారు పగులు పన్నెండు గంటలకు జన్మించినప్పుడు చంద్రుడు లేని కారణంగా చంద్రుడు ముభావంగా ఉంటే రాములు వారు సరే నీకోసమని రాత్రిపూట పన్నెండు గంటలకు వృత్తాన్ని మనకు ద్వాపరిలో కృష్ణుడిగా పుట్టడం జరిగింది. కానీ అతనికి కానీ మనసు మార్చుకోకుంటే సరే నీకోసం నేను శ్రీరామచంద్రుడు అని ఒక పేరు పెట్టుకున్నప్పటికీ మారలేదు. కాబట్టి నీకోసం ఒంటిమిట్టలో వెన్నెల రాత్రుల్లో కళ్యాణం అని ఇక్కడ వెన్నెల రాత్రులు కళ్యాణం జరుగుతుందన్నమాట ఇక్కడ. తర్వాత సీతాదేవి చంద్రవంశం కాబట్టి అమ్మ పెళ్లి చేసే వాళ్ళ అమ్మాయి వారికి వాళ్ళకి అనుకూల సమయం ఒక చంద్రవంశం కాబట్టి ఆ టైంలో కాబట్టి ఇక్కడ నైట్ కూడా కళ్యాణం సాంప్రదాయం కొంచెం అనాదిగా వస్తూ ఉంటుంది. అది విశేషం. ఓం నమో.
గురువుగారు, ఇక్కడ నిత్యాన్నదానం జరుగుతుందా, వీక్లీ వీక్లీ జరుగుతుందా?
ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం రోజు అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. డైలీ అన్నప్రసాదం ఉంటుంది ఇక్కడ రోజు. కానీ ఇక్కడ వెయ్యి మంది కానీ పెడుతున్నారు అన్నప్రసాదం డైలీ ఉంటుంది. అది కూడా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు తిరుమల దేవస్థానం వారు. సాయంకాలం నాలుగు నుంచి రాత్రి ఎనిమిది వరకు అన్నమాచార్య కీర్తనలు, హరికథలన్నీ ఏర్పాటు చేశారు. మన భారతీయ సనాతన సంస్కృతి ప్రపంచానికి చాటాలని తిరుమల దేవస్థానం వారు ఇక్కడ దేవాలయంలో సాంస్కృతిక కార్యక్రమాలు అయితేనేమి, అన్నప్రసాదం కౌంటర్ అయితేనేమి అన్ని ఏర్పాటు, యాత్రలు వస్తు సంతానం అయితేనేమి, ఇక మాడా విధులు, తర్వాత నక్షత్రము, రాశివనం అనే చెట్లు, పర్యావరణ పరిరక్షణ, వన్యప్రాణి సంరక్షణ అని ఇరవై నక్షత్రాలు ఏడు చెట్లు, తొమ్మిది రాసులు తొమ్మిది చెట్లు అయితేనేమి ఇట్లా చెట్లుగా ఏర్పాటు చేశారు. ఇట్లా మన సంస్కృతిని ప్రపంచానికి చాటుతుంది తిరుమల తిరుపతి దేవస్థానము. ఈ కోదండరామ దేవస్థానం ప్రతి ఒక్కరు దర్శించి తరించి ఆ భగవంతుని అనుగ్రహానికి పాత్ర కావాలని కోరుకునొచ్చు. ముఖ్యంగా ఇది మనకి మన సంస్కృతికి ప్రతిరూపం ఒంటిమిట్ట రామాలయం మన సంస్కృతికి. కాబట్టి ఆ సంస్కృతి మన మనవనికి ముని మనం తెలియాలంటే ఆ ఎస్ఎంఎస్ టెంపుల్ ఉండాలి. దానికి మనం రంగులు పెయింట్లు వేసామనుకోండి, ఇది కొత్త దేవాలయం అనుకుంటారు. ఆ రంగులు పెయింట్లు వేయడం ద్వారా శాసనాలన్నీ గుడిపోతాయి, ఎవరు కట్టించే శాసనాలు గుడిపోతాయి. తర్వాత ఆ ముఖాలు కానీ ఈ యొక్క వేదం ద్వారా ముక్కు ముఖము న్యాయం గోల్డ్ ఉండే అపియరెన్స్ కనపడుతుంది అనమాట. అది ఒకటైతే, రెండోది మన ఇంట్లో మన అబ్బగారి ఒక ఇత్తడి చెమ్ము ఉంది అనుకోండి, దాన్ని కడగము అమ్మము, మన మనం చూపిస్తాం మా అబ్బగారు దీంతో వాడేవాళ్ళని చెప్పుకుంటాం. అట్లాగే చెప్పుకోవడానికి ప్రతిరూపం కాబట్టి దీన్ని క్లీన్గా క్లీన్ చేస్తారు, నీట నీటితో నీట్గా ఉంచుతారు అనమాట. మనం సున్నము పెయింట్లు రంగులు వేయకూడదు, నేను కానీ సమ్మతించను, వేయకూడదు అనమాట. ఎందుకంటే మన సంస్కృతి ప్రతిరూపాలు ఇవి. ఇటువంటి దేవాలయాలు అరుదు మనకు. ఇవి వేసామనుకోండి కొత్త టెంపుల్ అనుకుంటారు. అట్లా కాకుండా యాజ్ కేంద్ర ప్రభుత్వం అద్భుతంగా దీన్ని తీర్చిదిద్దుతున్నారు. ఏమైనా డ్యామేజ్ అయినా వాళ్ళు అదే స్థాయిలో న్యాచురల్గా తయారు చేస్తున్నారు, అదే శిల్పంతో అదే రాయితోనే చేస్తున్నారు. అది చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః.
స్వామి
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఓం నమో నారాయణాయ.
స్వామి
Om Namo Narayanaya. This is the most famous temple as record one thousand years eleventh century, Sri Kodandarama Swamy temple, Ontimitta. The temple important. Jagadguru Adi Shankaracharya also visit this temple in sixth century. At the time, he asking one question public, how to gain knowledge. Public different types of answer given.
Once yeah take.
Shankaracharya says, ఎక్కడి నుంచి మొదటి నుంచా?
లేదు, ఆదిశంకరాచార్యుల.
సరే, నేను మొదలు చెప్తాను, మళ్ళీ continue చేస్తాను.
Yeah yeah
Sure sir.
ఓం నమో నారాయణాయ.
మీ పేరు చెప్పండి.
వీణా రాఘవాచార్యులు, టెంపుల్ అర్చక, ఒంటిమిట్ట Kodandarama Swamy temple. This is the most famous temple. In the temple importance, Jagadguru Adi Shankaracharya also visit this temple. At the time, he asking one question at the public, how to gain knowledge. Public different types of answer given. Shankaracharya says the shloka, Madhulubdho yatha pungaha pushpam pushpam divajrat jnanalubdho dada sisya guru gurvanti vajratam. A bee collects drops of honey from different flowers that make to real students seeking knowledge approach great book learns from each event. Not only to the just person, but also he mother nature so many lessons at every moment that becomes a model scholar of the world అని knowledge is God, knowledge is for జ్ఞాన ప్రదాత అని. In the temple, uh, olden days is barter system is available, no banks, no safe lockers. At the time, Ontodu, Mittodu, two dacoits are there. He thefting gold ornaments keep in the place. Rama give the moral, he changed the character. Ontodu, Bittodu, build the mer, uh, build the mandir, Ontimitta Ramalaya. Village name is called Ontimitta, Ontimitta Ramalaya, Ontimitta. In Telugu literature, very nice and sweet poem Mahabhagavat written by Bammera Potana. Some children forgotten Ram written in the place. Bammera Potana, Bhagavatam also. In the Jagadguru Brahmangar also visit this temple in fifth century. Brahmangar, Kalagyana Brahmangar also visit this temple. Bhavanasi Mala Opanna in also visit the temple. In the temple Vavikona Subbarao garu Valmiki Ramayani as same as Sanskrit to Telugu in uh, translate. Mandaramu, this name poem Mandaramu Vavikona అందుకే the title Andhra Valmiki and title Vavikona Subbarao garu ఇది translate the Valmiki Ramayana Sanskrit Telugu as same as in the place అనమాట. ఇది అతని ప్రజెంట్ వావికొండ సుబ్బారావు ఆశ్రమ నే గుంటూరు జిల్లా, గుంటూరు డిస్టిక్ అంగలకుదురు ఆశ్రమ also there. Present also Bhakta Sanjeevini magazine ప్రతి monthly published in the temple perform విశేషం. ఇది temple is maintains by Tirumala Tirupati Devasthanam in Pancharatra Ragam కైంకర్య పూజా విధానం, పాంచరాత్ర రాగం పూజా విధానము. ఇన్ ఎవరి ఇయర్ ఏప్రిల్ చైత్రమాసం బ్రహ్మోత్సవాలు, పౌర్ణ శ్రావణ శ్రావణ మాసము అండ్ విజయదశమి గ్రామోత్సవము, సంక్రాంతి పారువేట, ఉగాది పంచాంగ శ్రవణము. Most festivals are very nicely Tirumala Devasthanam maintains this temple. Om Namo Narayana.
thank you.